తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మాజీ ఎంపీ రాఘవరెడ్డి గారు, శుభచంద్రారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి సంబంధించిన ఇస్పేట పెన్నానగర్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కౌన్సిలర్ గౌస్ బాషా, ఖలీలు, ఖాదర్ బాషా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఆఫీస్ పెట్టడము చాలా సంతోషం. ఎందువల్లంటే ప్రజాస్వామ్య పద్ధతిలో కాకుండా దౌర్జన్యకాండ పద్ధతిలో ఎన్నికలు జరుపుకోవాలా, భయభ్రాంతులు చేయాలా, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ వారిని ఎక్కడికక్కడ అణచివేయాలా అనే ఆలోచనతో పనిచేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్లకు ధీటుగా మనం పనిచేయాలంటే పెన్నానగర్లో కానీ, ఈస్పేట నగర్లో కానీ, ఎల్ఐసి ఆఫీస్ ఏరియాలో కానీ, ఎక్కడెక్కడైతే ఈ ఏరియాలో మన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ భద్రత కల్పించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. అందుకని మేము ఏం చెప్తున్నామంటే, ఏదో రాజకీయాలు మాకేం కొత్త కాదు, ఫ్యాక్షన్ కూడా కొత్త కాదు. ఏదో ఆయన ఆ రోజు బంగారెడ్డి అవినీతి మీద, వాళ్ళు అవినీతి చేసే అన్యాయాల మీద, దౌర్జన్యాల మీద మాట్లాడాలని చెప్పి నందం సుబ్బయ్యను ఒంటరిగా పోతా ఉంటే ఆడ జగనన్న కాలనీలో జీర్ణించుకోలేక అతన్ని హత్య చేయడం జరిగింది. ఆ హత్యను చూపించి అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు ఈ ప్రాంతంలో. నందం సుబ్బయ్యకు పట్టిన గతే పడుతుంది, నందం సుబ్బయ్యను చంపినట్టే చంపుతామని చెప్పడం జరుగుతూ ఉంది. మామూలుగా వ్యాపారాలు చేసుకునేటోళ్ళు చిన్న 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 వాళ్ళు భయపడతారు, ఎందుకంటే ఆ మాదిరిగా చేస్తారేమని భయం ఉంటుంది. వాళ్ళు ఏమి చేయలేరు. ఆ రోజు నందం నందం సుబ్బయ్య జగన్ జగన్ జగనన్న కాలనీ అని చెప్పి అక్కడ పోయినాడు కాబట్టి ఆయన కూడా మంచి తెలివితేటలు కలిగిన వాడు, బీసీ నాయకుడు, లాయరు, విద్యావంతుడు. ఏదో పొరపాటుగా పోయి అతను వాళ్ళ చేతులు బలి కావడం జరిగింది. అట్లాంటి ఏమీ జరగకుండా అందరికీ కాపాడుకునే దానికి పెద్ద ఆయన కానీ మేమందరు కానీ ఉంటాము. ఈరోజు ఈరోజు ఆఫీస్ పెట్టడము మనందరికీ శుభపరిణామం. ఎందుకు చెప్తున్నామంటే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తాయి. ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, రాచమౌళి గారు అయితేనేమి వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని వాలంటీర్ వ్యవస్థ ద్వారా, పోలీసు ద్వారా వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ కూడా వాళ్ళు బాగా ఉపయోగపెట్టుకొని ఈరోజు అన్యాయం చేస్తున్నారు. మా మా కోసం మీరు రాజీనామా చేయండి అని అడుగుతున్నారు. వాలంటీర్లు మేము రాజీనామా చేయమంటే వాళ్ళను బలవంతం పెడుతున్నారు ఈరోజు. అందుకనే ఉగాది సందర్భంగా, ఉగాది కానుకగా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల భవిష్యత్తు గ్యారంటీ మాది, వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం చేస్తామని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. గౌరవవేతనం.
అదే కాకుండా అర్హులైన వాలంటీర్లందరినీ అతను హమాలి పని చేపి చేపించినాడు. అర్హులైన వాళ్ళు చదువుకున్న విద్యావంతులను మేము ప్రైవేట్ కంపెనీలో మాట్లాడి అవి పదివేల నుంచి యాభై వేలు లక్ష రూపాయల వరకు కూడా జీతాలు ఇప్పిస్తామని కూడా భరోసా ఇవ్వడం జరిగింది. రెండు లక్షల మంది వాలంటీర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. వాళ్ళు గౌరవవేతనం ఇస్తానేది ప్రజలకు పనిచేసేదానికి ప్రజల డబ్బు, ప్రజల డబ్బుతో నువ్వు ప్రజలకు పని చేయించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మాదిరిగా పనిచేయమని వాళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నాడు. వాళ్ళు కూడా చాలా మంది బానిసలుగా బతికేది ఇష్టం లేక కొంతమంది వాళ్ళకు లొంగిపోతా ఉన్నారు, కొంతమంది లొంగకుండా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో అయితేనేమి, సూపర్ సిక్స్ అయితేనేమి, ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బీసీలకు అందరికీ యాభై వేలకే పింఛనని చెప్పినారు. మూడు వేల పింఛను నాలుగు వేలు చేస్తానని చెప్పినారు. సూపర్ సిక్స్ లో ప్రతి మహిళకు పంతొమ్మిది సంవత్సరాలు యాభై యాభై తొమ్మిది సంవత్సరాలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునేటోళ్ళు ఉంటే అందరికీ పదహైదు వేల రూపాయల ప్రకారంగా నలుగురు ఉంటే అరవై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు ఇస్తామని చెప్పినారు. ఇంటింటికి పింఛన్ చేర్పించే బాధ్యత తీసుకుంటామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. బాబు సూటి భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి పథకాలు పెట్టినారు. మేమందరం కూడా ఇంటింటికి పోయి ఈ ప్రాంతంలో ఇప్పుడు వచ్చేటి కాక అదనంగా మీకు రా వస్తాయి, కానీ ఎవరు కూడా క్యాన్సిల్ చేసేదానికి తీసేదానికి వీలు ఉండదు. వాళ్ళు వాలంటీర్ల రూపంలో వాళ్ళు వచ్చి అభద్రతా భావం కలగజేస్తున్నారు. మీకు ఎన్ని పోతాయి, మా వాళ్ళకి ఓట్లు వేయాలా, చంద్రబాబు నాయుడు వస్తే ఇవన్నీ తీసేస్తారని చెప్పి భయభ్రాంతులు చేస్తున్నారు. ఆ భయం పోని పోకుండా ఆ భయం పోని పోయేటట్టు చేయాలంటే మనం అందరం కష్టపడి మా మన దగ్గర ఉండే మెటీరియల్ పేపర్స్ కానీ అన్నీ కానీ ఇంటింటికి చేర్చి ఇవన్నీ వస్తాయి మీకు, మాది గ్యారంటీ, పెద్దాన గ్యారంటీ, మేమంతా గ్యారంటీ, చంద్రబాబు నాయుడు గ్యారంటీ అని చెప్పి ఎన్నికలు అయితేనే జూన్ నుంచే వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి చెప్పి మనం వాళ్లకు ధీటుగా మనం కూడా ప్రచారం చేయాలని చెప్పి వాళ్ళకు ఎక్కడా తగ్గకుండా దేంట్లో అయినా తగ్గకుండా మనం అంతా నిలబడాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.